అనుభూతి చెప్పండి. ప్రశ్నలు, సందేహాలు అడగండి. ప్రశ్నలు, సందేహాలు లేకపోతే చెప్పండి, మీరేం అర్థం చేసుకున్నారు, మీకేం అర్థమైంది?
ఓం నమస్తే గురూజీ.
చెప్పండి అమ్మా.
ఈ అన్నాలు ఏడు రకాలని చెప్పారు ఈరోజు. పరమ పరమాత్మ సర్వ ప్రాణులకి అన్నాన్ని అన్ని రెండు కాళ్ళ ప్రాణులకి, నాలుగు కాళ్ళ ప్రాణులకి, అన్ని రకాల ప్రాణులకి అన్నాన్ని ప్రసాదించింది. పయ యజ్ఞం చేయాలన్నారు గురూజీ. అది అంటే కేవలం పాలు త్రాగి ఉండటం ఉండటం గురూజీ? ఓ
కల్పం కల్పం అంటారు.
ఉమ్.
పయో కల్పం అంటే ఒకే రకం ఆహారం తీసుకోవడం.
ఆహా, ఓకే.
నేను తక్ర కల్పం చేసినాను, మజ్జిగ మజ్జిగ తాగడమే. ఆకలి వేసినా, దాహమైనా, ఉదయమైనా, మధ్యాహ్నమైనా, రాత్రి అయినా, ఎప్పుడైనా మజ్జిగ తాగడం.
ఆ, ఆ. ఎప్పుడైనా ఇక అదే మజ్జిగే.
నేను చేసినటువంటి తక్ర కల్పం మజ్జిగ తాగడం జరిగింది సుమారు ఒక నెల.
ఆ, ఆహా, ఓకే.
ఆహారం వచ్చేసరికి ఇంకో ఇరవై రోజులు, అంటే సుమారు యాభై రోజులు అయిందన్నమాట.
ఆ,
అదే అంటే ఆ రకంగా చేస్తే శరీరం చాలా శుద్ధి అవుతుంది, మనసు ప్రశాంతంగా చాలా సాత్వికం అవుతుంది, చాలా విషయాలు తెలుస్తాయి.
ఓకే. ఉమ్,
శరీరం నుండి మొత్తం మురికంతా బయటకు వచ్చేస్తుంది కల్పం వల్ల. ఏదైనా కల్పం చేయొచ్చు, తేనె కల్పం చేసుకుంటూ ఆ రకంగా అలవాటు చేసుకుంటూ, అకస్మాత్తుగా చేయకూడదు, కొంచెం కొంచెం తగ్గిస్తూ చేయాలి.
ఉమ్, ఉమ్. ఆ, కొంచెం కొంచెం అలవాటు చేసుకో.
పాలు పెంచుతూ అలా మెల్లమెల్లగా ఆహారం మెల్లమెల్లగా తగ్గించాలి, పాలే తాగాలి.
ఉమ్,
తర్వాత మళ్ళీ పాలు తాగుతూ మళ్ళీ కొంచెం కొంచెం ఆహారం తీసుకుంటూ మొత్తం పాలు తగ్గించేసేయాలి. అది చేయాలి, ఒంటరి చేయకూడదు.
ఉహు. అదే అదే.
అనుభవం వారి సమక్షంలో చేస్తే బాగుంటుంది, లేకపోతే చాలా ప్రమాదం జరుగుతుంది.
అవును.
దాని వలన నిజానికి చాలా శక్తి పెరుగుతుంది, రోగ నిరోధక శక్తి, ఏ రోగాలు రాకుండా
అవును
మనసు చాలా సాత్వికం అవుతుంది, ప్రశాంతంగా ఉంటుంది.
అవును గురు.
చక్రకల్పం అంటే మజ్జిగ కల్పం చేసినాను, చాలా బాగుంది. అప్పుడు అజ్మీర్లో ఉన్నాను రెండు వేల ఐదు రెండు వేల ఆరు మధ్యలో
హుహు.
ఉంటుంది.
హ్మ్.
ఎంతైనా వినవచ్చు, ఎంతైనా వినవచ్చు,
హుహు. హుహు.
అసలు చాలా ఓపిక ఉంటుంది.
ఈ మనసు, వాణి, ప్రాణం అని చెప్పారు కదా గురూజీ ఈరోజు.
తన కొరకు ఉంచుకునే ఆహారాలు అన్నాలు, తన కొరకు ఉంచు అన్నాలు మూడు, ఇవి కూడా అన్నాలే.
హ్మ్. హ్మ్.
మనస్సు అని
హ్మ్. హుహు. అంటే అంతరిక్ష అంతరిక్షం, పృథివీ, ద్యులోకం. మనసు అంతరిక్షం అని చెప్పారు కదా గురూజీ. వాక్కు
వాక్కు లోకం, అయం లోకః వాగ్ లోకః త్రయో లోక ఏత ఏతే ఏవ వాగేవ అయం లోకః లోకో అంతరిక్ష లోకః ప్రాణం అసౌ లోక అంటే అది ద్యులోకం, ప్రాణం ద్యులోకం.
పృథివీ, ప్రాణం ద్యులోకం. హ్మ్. మళ్ళా విజ్ఞ విజ్ఞాతం, విజిజ్ఞాసం, అవిద్యాసం అని చెప్పారు కదా గురూజీ.
నోన్ ఇంగ్లీష్లో మాట్లాడితే విజ్ఞానం నోన్, విజిజ్ఞాస అంటే తెలుసుకోదగినది, విజిజ్ఞాస సరిగా తెలుసుకోదగినది అంటే ఇంకా తెలియలేదు, తెలుసుకోదగినది ఒకటి.
హ్మ్. హ్మ్. హ్మ్.
విజ్ఞాతం తెలిసిపోయింది, నోన్ తెలుసు, విజ్ఞాతం విశేషంగా తెలుసుకుందాం, తెలిసిపోయింది, స్పష్టంగా తెలిసింది, అది విజ్ఞాతం, స్పష్టంగా తెలిసింది, అయిపోయింది.
హ్మ్. హుహు.
విజిజ్ఞాసం అంటే తెలుసుకోదగింది, బాగా తెలుసుకోవాలి, నోయేబుల్. అవిజ్ఞాతం అన్నోన్, తెలియలేదు,
తెలియలేదు.
అవిజ్ఞాతం.
హ్మ్. ఈరోజు అన్నాల గురించి బాగా తెలుసుకున్నాం గురూజీ. పశువులకు వేరే, పక్షులకు వేరే, వేటి ఆహారం అవే తింటున్నాయి కదా గురూజీ.
సప్తం
మనుషులే అన్ని రకాల ఆహారాలు తింటున్నారు.
సప్తన్నాలు తానే తినేస్తున్నాడు
<laughs>
మనిషి, సప్తాన పక్షి,
<chuckles> హ్మ్.
అన్ని తరగతి.
మిగతా ప్రాణులన్నీ వే- వేటికి ఏ ఆహారం ఇచ్చాయో అవే తింటున్నాయి కదా. హ్మ్.
అందరికీ సాధారణ అన్నం ఒకటి ఉంటుంది, తర్వాత హుతం ప్రహుతం,
హ్మ్.
తర్వాత పక్షులకు పశువులకు వాటికి ముఖ్యంగా ఒక రకం పశువులు, పశువులు అంటే అన్ని వచ్చాయి అందులో పాలు ముఖ్యంగా పశువులు ఒక రకం అన్నం అంటే పాలు కానీ లేదా పాలు, నీళ్లు, నెయ్యి, పెరుగు ఇవన్నీ వస్తాయి, తేనె ఇవన్నీ వస్తాయి, పళ్ళ రసాలు కూడా వస్తాయి.
హ్మ్.
అంతవరకు ఒక రకం అన్నం అది.
పుట్టినప్పుడు అదే పిల్లాడికి బంగారపు దీంతోటి తేనె నెయ్యి నాకు ఇచ్చేది గురూజీ.
తేనె తోటా? ఓం.
తేనె, నెయ్యి రెండు.
ఓహ్!
అందులో బంగారు కడ్డీ లేదా ఉంగరం లాంటిది నుంచి నాలుక పైన తాకించాలి.
రెండు కలిపి చేస్తారా?
పుట్టగానే రెండు కలపాలి.
ఓకే.
తేనె నెయ్యి సమానం కలపకూడదు. ఎంత మరి రెండు చుక్కలు మూడు చుక్కలు అంతే, ఎక్కువ అవసరం లేదు, చిన్నపిల్లలు కదా. పుట్టగానే నాకు
హ్మ్. ఆ! అదే ఒక చుక్కయినా చాలు.
దానివల్ల గొంతులో కఫం పోతుంది, గొంతులో కఫం ఉంటుంది పుట్టినప్పుడు. చాలా వికారాలు ఉంటాయి, వికృతులు ఉంటాయి.
కానీ ఇక్కడ సంవత్సరం వరకి తేనె వాడరు పసిపిల్లలకి గురూజీ. ఎందుకనో మరి.
తేనె వాడాలి కొద్దిగా. సంస్కార విధి చూడండి, సంస్కార విధిలో జాతకర్మ చూడండి.
ఆహా! మనకి వాడతాము. ఇక్కడ వాడరు.
అక్కడ అక్కడ
మనకి చిన్న పిల్లలకి మాటలొస్తాయని కూడా తేనె పెడతారు.
వస వస కూడా
హ్మ్. వస తేనె కూడా నాకిస్తారు.
వస సాది తేనె కలిపి నాకించాలి.
హ్మ్.
ఆ దేశం వేరు, మన దేశం వేరు. అక్కడ పరంపర
యాహ్! ఇక్కడ ఎందుకనో పిల్లలకి అసలు సంవత్సరం వరకి తేనె ముట్టరు అసలు. నాకేం పెట్ట
విదేశాలన్నీ విదేశాలనమ్మ వాళ్ళు ప్రయోగాలు చేస్తారు. వారికి ఒక రాలేదు కదా, విదేశాలు చేసే ప్రయత్నం అంతా ప్రయోగాలే, ఎక్స్పెరిమెంట్.
హ్మ్. హ్మ్.
ఇంకా ఒక కొలిక్కి రాలేదు వారి ఆలోచనలు. వ్యవసాయం విషయంలో కానీ, చికిత్స విషయంలో కానీ, వ్యవహారం విషయంలో, జీవన విధానం విషయంలో
హ్మ్. హ్మ్.
విషయంలో కూడా వారికి స్పష్టత లేదు. మన దేశంలో ఆహారం ఎన్ని రకాల ఆహారాలు ఉంటాయి, ఎన్ని రకాల రుచులు ఉంటాయి. ఆ దేశంలో ఎన్ని రకాల ఎన్ని రకాల ఆహార పదార్థాలు ఉంటాయి, కూరగాయలు ఉంటాయి.
హ్మ్.
అసలు వంట చేసుకోవడం వచ్చా విదేశాల వారికి? వంటనే రాదు.
ఏ వంట కూడా రాదు.
అంటే ఎలా చేసుకోవాలి ఇంకా నేర్చుకుంటున్నారు, ఇంకా నేర్చుకోలేదు.
అదే. హ్మ్.
కూడా బట్టలు కట్టుకోవడం రాలేదు. ఏ బట్టలు ఎలా కట్టుకోవచ్చు, చీర కట్టుకోవడం వచ్చా వాళ్ళకు? ధోతి కట్టుకోవడం వచ్చా?
రాదు. హ్మ్.
ఎన్ని రకాల చీరలు ఉంటాయి, ఎన్ని రకాల ఉంటాయి, ఎన్ని రకాల వస్త్రాలు ధరించాలి, కుట్టకుండా అఖండమైనటువంటి ధరించాలి, మొత్తం చుట్టుకోవాలి.
రాదు. హ్మ్. హ్మ్.
అది నేర్చుకుంటున్నారు. ఇంకా జీవన విధానం స్పష్టంగా కాలేదు వారికి, ప్రయత్నం చేస్తున్నారు, మనకు నేర్పించే ప్రయత్నం చేస్తున్నారు.
హుహు. హుహు.
చిన్నపిల్లలు తయారు చేసుకుని నేర్పి పెద్దవాళ్ళకు నేర్పించే ప్రయత్నం చేస్తారు కదా. చిన్నపిల్లల ప్రయత్నం నేర్పించడానికి పెద్దవాళ్ళకు
హ్మ్. అవును.
నేర్చుకునే వాళ్ళు నేర్పించే ప్రయత్నం చేస్తున్నారు. ఇంకా నేర్చుకుంటున్నారు, నేర్పించే ప్రయత్నం చేస్తున్నారు. మనం కొట్టుకుపోతున్నాం.
హ్మ్.
ఏం తెలుసు ఆహారం గురించి? ఇప్పటికే ఎటువంటి ఆహారం తీసుకొని తెలియదు.
హ్మ్.
అంటే ఎంత బుద్ధిహీనం అంటే గమనించండి, ఆహారాన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకొని, డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని, ఆ రాళ్ళ ముక్కలు మళ్ళీ తీసుకొని మళ్ళీ వేడి చేసుకొని తినడం ఏంటి?
హ్మ్.
బుద్ధి ఉన్నట్ట లేనట్ట? ఎందుకు చల్లగా చేసుకుంటారు? ఎందుకు మళ్ళీ వేడి చేసుకుంటారు?
హ్మ్.
ఒకసారి చల్లగా ఆహారాన్ని వేడి చేయకూడదు, నియమం. చల్లబడ్డ అన్నం విషం అవుతుంది.
హ్మ్. అదే.
ఒకసారి నూనె వేడేసిన తర్వాత ఆ నూనె వాడకూడదు. ఎన్నో నియమాలు, ఆరోగ్య నియమాలు ఆయుర్వేదంలో.
అవును. హ్మ్.
ఒకసారి ఉడికిన తర్వాత మళ్ళీ వేడేయకూడదు అన్నం కానీ కూరలు కానీ ఏది కానీ. మనం కూడా ఒకసారి తింటాం తప్పది.
అవును. అవును.
చల్లటి కూర వేడి అన్నం, వేడి లేదా వేడి అన్నం చల్లటి కూర, వేడికి వేడి చల్ల చల్లగా ఉండాలి.
హ్మ్.
వేడి వేడి అన్నం చల్లని కూర వేసుకుంటాం, పాత కూర వేసుకుంటాం, నిన్నటి కూర ప్రొద్దున కూర వేసుకుంటాం,
హ్మ్.
అలవాటు చేసుకుంటాం.
హ్మ్.
కాదు, అది ఆరోగ్య నియమం కాదు. వేడి అన్నం వేడి వేడి కూర, అది కూడా నలభై ఎనిమిది నిమిషాల లోపల తినేసేయాలి,
అవును.
గంట లోపల. వాగ్భటుని యొక్క అష్టాంగ హృదయం ఉన్నటువంటి నియమం అది. అక్కడ గడియలని చెప్తారు, అంటే మన నిమిషాలు లెక్క అయితే నలభై ఎనిమిది నిమిషాల్లో ఆ లోపల తినేసేయాలి, లేదా గంట లోపల తినేసేయాలి.
అవును. హ్మ్. అవును గురూజీ.
కూరలు కానీ అన్నం పాలు, ముఖ్యంగా పాలు చల్లటి పాలు తాగకూడదు.
హ్మ్.
ఎన్నో ఉన్నాయి నియమాలు. మీరు విదేశాల గురించి మాట్లాడకండి, విదేశంలో వాళ్ళకి తెలియదు, ఇంకా నేర్చుకుంటున్నారు. చెప్పాను కదా, చిన్నపిల్లలు నేర్చుకుంటూ నేర్పించే ప్రయత్నం చేస్తున్నారు, ఆ పెద్దలు కొట్టుకుపోతున్నారు.
హుహు.
ఏదో చిన్నపిల్లలు అని చెప్పేసి సరే అంటాం, ఆ పిల్లలు ఏమనుకుంటారు, అదే నిజం అనుకుంటారు, అది వాస్తవం అనుకుంటారు, వారు ఏదో సాధించడం అనుకుంటారు, ఆ పిల్లలు సంతోషపడతారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సంతోషం ఉంచాలని చెప్పేసి మనం సరే అంటాం, పిల్లలకు సంతోషం. అది అది నిజం కాదు కదా సరే అనడం అనేది కూడా.
అదే వాళ్ళకి తెలీదు.
విదేశాల వాళ్ళు పిల్లలు సైన్స్ సైన్స్ అంటారు, సైన్స్ కూడా తెలియదు వారికి.
హుహు.
నేర్చుకుంటున్నారు, వ్యవసాయం నేర్చుకుంటున్నారు.
వాళ్ళనుకోవటం మనకేం తెలీదనుకుంటున్నారు వాళ్ళు.
పిల్లలు అంతే అనుకుంటారమ్మా, చిన్నపిల్లలు అంతే అనుకుంటారు కదా, పిల్లకేం తెలుసు చిన్నపిల్ల వ్యవహారం.
<chuckles>
గమనించండి, వాళ్ళ పిల్లలు పిల్లలాగానే ఉంటారు చూడండి, వాళ్ళ వ్యవహారం ఎలా ఉంటుంది, చిన్నపిల్లలాగానే కదా.
<chuckles> ఓం నమస్తే గురూజీ.
ఓం. ఇంకేమైనా సందేహాలు, ప్రశ్నలు, మీ అనుభూతి, మీకేమర్థమైందో అది చెప్పొచ్చు. ప్రశ్న సందేహం లేకపోతే మీకు ఒక్క మాటని చెప్పొచ్చు కదా, ఎందుకు మౌనంగా ఉంటారు? కొందరే మాట్లాడతారు, మిగతా వారందరూ ఏం చేస్తున్నట్టు? నిషేధం లేదు కదా, మీరు మాట్లాడకూడదు అడగకూడదు అని ఏం లేదు కదా, ఎందుకు మాట్లాడరు మిగతా వారు? మీ భాషలు చెప్పండి, ఇదే భాషలు చెప్పాలని ఏం లేదు. మీకు వచ్చిన భాషలు చెప్పే ప్రయత్నం చేయండి, మాట్లాడాలి. మీరు చెప్పారు కదా, వానికి కూడా ఆహారమే అన్నమే. చెప్పండి ఎవరైనా.
గురుజీ నమస్తే గురుజీ.
గురుజీ దీంట్లో తెలుసుకున్నది ఏంటంటే పంచిపెట్టకుండా సెల్ఫిష్గా సొంతము చేయడం అంటే అది పాపము అవుతుందని ఆ, తెలుసుకున్నాను గురుజీ. అందుకే పంచిపెట్టాలి, దానం కూడా చెయ్యాలని తెలుసు.
తన కొరకు తినేవాడు పాపం తిన్నట్టే. కేవల అఘోభవతి కేవల.
గురుజీ
ఇంకా
ధన్యవాదాలు గురుజీ.
ఇంకెవరైనా ముగించేద్దామా? చెప్పేది ఉందా ఎవరైనా? సర్వేభ్యో నమో నమః. శుభం. ముగించేద్దామా? ఇంకేమైనా సూచనలు ఉన్నాయా? ఓం శం.